అందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Welcome to VK Talks. ఈరోజు మనందరం 78 సంవత్సరాలు స్వాతంత్ర దేశంలో ఉన్నాం. నేటికి ఈ దేశంలో ఉన్నటువంటి 140 కోట్ల మంది జనాభాకి స్వాతంత్రం అందిందా? పూర్తి స్వాతంత్రం వచ్చిందా? అంత గొప్పగా చెప్పుకునే మనం స్వాతంత్ర్యం ఎవరెవరికి వచ్చింది? చదువులో ఎవరికి వచ్చింది? విద్య, చదువు, లేకపోతే ఆర్థికంగా బలపడటానికి ఈ దేశంలో ఒక సామాన్యుడు స్త్రీ అయినా పురుషుడైనా గర్వంగా చెప్పుకొని బ్రతకగలిగేంత స్వాతంత్ర్యం ఈ దేశం మన దేశ పౌరులకు ఇచ్చారా? రాజకీయ నాయకులు ఎవరికి వచ్చింది? రాజకీయ నాయకులకు వచ్చింది. కొన్ని కులాలకు చెందినటువంటి వ్యాపారవేత్తలకు మాత్రమే వచ్చింది. 78 సంవత్సరాల నుంచి దేశం వాళ్ళ చేతుల్లోనే ఉంది. జనాభా పెరిగారు కానీ మనుషుల్లో మార్పు, అంటరానితనం, సమాజంలో ఉన్నటువంటి వివక్షలు పోలా. 78 సంవత్సరాల ఈ దేశంలో మనం కూలీలను తయారు చేస్తాం విద్యా వ్యవస్థ ద్వారా, బానిసలను తయారు చేస్తున్నారు. నిన్న మొన్న ఒక వీడియో చూసా, జయప్రకాష్ నారాయణ గారి గొప్ప గొప్ప మాటలు చెప్పారు. చైనాతో పోలుస్తూ, జపాన్తో పోలుస్తూ, ఆఫ్ఘనిస్తాన్తో, బంగ్లాదేశ్తో పోలుస్తూ, బంగ్లాదేశ్ శ్రీలంక కన్నా ఎంత మనం మెరుగ్గా ఉన్నాం, కానీ జపాను, సింగపూర్, చైనాతో పోల్చుకుంటే మనం ఇంకా కిందే ఉన్నాం అని చెప్పి అంటున్నాడు. దానికి కారణం రాజకీయ నాయకులే కదా. గొప్ప రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ దేశంలో ప్రతి పౌరుడికి ఏ రకమైన వస్తువులు కల్పించాలి, ఎటువంటి సదుపాయాలు కల్పించాలి, ఎటువంటి హక్కుల్ని ఇవ్వాలి మనం అని చెప్పి. కానీ ఈ రాజకీయ పార్టీలు ఏం చేస్తున్నాయి? ఈ దేశంలో సామాన్యుల హక్కుల్ని రాజకీయ నాయకుల దగ్గర పెట్టుకొని, వాళ్ళ చెప్పు చేతల్లో పెట్టుకొని, వాళ్ళ కాళ్ళ కింద బ్రతికేలాగా చట్టాలని తయారు చేసి ఈ దేశాన్ని పరిపాలిస్తున్నారు. అలాంటప్పుడు ఇంకా దేశం సింగపూర్, చైనా దాకా ఎక్కడ దాకా వెళ్తుంది? ఈ దేశంలో అన్ని వనరులు అన్నీ దొరుకుతాయి, బంగారం, వజ్రాలు, అన్ని ఖనిజాలు దొరుకుతాయి, అన్ని సంపదలు, అన్ని రకాల సంపదలు ఇక్కడ సృష్టించుకోవచ్చు. కానీ పేదరికం ఇంకా అలాగే నడుస్తుంది. పేదరికమే ముందుంది. సంపద సంపాదించేవాడు తక్కువ మంది ఉన్నా కానీ పేదరికంలో బ్రతికి చచ్చిపోయేవాడు మాత్రం మెజారిటీ వాళ్లే ఉన్నారు. దాదాపు 80 కోట్ల మంది పైగా పేదలే ఉన్నారు. సరిగ్గా వైద్యం అందక చనిపోయేవాళ్ళు, సరిగ్గా విద్య అందక సగంలోనే చదువు ఆపేసి ఏదో పని పాట చేసుకుంటూ బ్రతికేవాళ్ళు. ఏదైనా కానీ మన దేశం చాలా గొప్పది. ఏమైనా మన దేశంలో ఉన్నటువంటి సౌకర్యాలు, సదుపాయాలు ఏ దేశంలోనూ ఉండవు. అడుక్కు తింటా బతుకుతున్నా కానీ నిన్ను ఎవడో పట్టించుకోడు. చొక్కా వేసుకొని ప్యాంట్ వేసుకోకపోయినా రోడ్ల మీద పిచ్చోళ్ళ తిరుగుతున్నా నిన్ను ఎవడో పట్టించుకోడు. కానీ మన దేశం చాలా గొప్పది అని మనం చెప్పుకోవాలి. ఎప్పుడు? ఆగస్టు 15వ తారీఖు, జనవరి 26వ తారీఖు, లేకపోతే గాంధీ గారి జయంతి రోజున, సుభాష్ చంద్రబోస్ గారి జయంతి రోజున, ఇలాంటి రోజున దేశం, దేశభక్తి బాగా గుర్తొచ్చేసిద్ది. వందల కోట్లు ఎందుకు సంపాదిస్తున్నాడు? అసలు కనీసం నెలకు 10,000 రూపాయలు కూడా సంపాదించలేని కాగితాలు ఏరుకునే వాళ్ళు, ఏది దొరికితే తినే వాళ్ళ పరిస్థితులు ఎందుకు మారట్లా అనేది మనకేం అవసరం లేదు. కానీ ఈ దేశం మాత్రం పదేశం అన్ని ఇస్తున్నారు ఈ రాజకీయ నాయకులందరికీ. మరి ఈ దరిద్రులు ఎందుకు ఉంటున్నారు ఈ దేశంలో? ఆ దరిద్ర బతికే వాళ్ళు వాళ్ళ బ్రతుకులు ఎందుకు మార్చలేకపోతున్నారు? మార్చరు. మార్చితే వాళ్ళు ఇచ్చే పథకాలు, లేకపోతే వాళ్ళు ఇచ్చే జాలి చూపులు ఎవరు తీసుకోవాలి? వాళ్ళు మార్చరు అనమాట. మన దేశ రాజ్యాంగం అన్ని రాజ్యాంగాల కన్నా గొప్ప రాజ్యాంగం అని మనం చెప్పుకుంటాం. కానీ దాన్ని అమలుపరచరు. రాజ్యాంగాన్ని సమూలంగా అమలుపరిస్తే ఈ దేశంలో అసమానతలు ఉండవు, హెచ్చుతగ్గులు అనేది ఉండవు. ఎవడో కూడా అర్ధాకలతో పడుకునే వాళ్ళు ఉండరు. పనుల కోసం లేకపోతే బ్రతుకు జీవుడా అని చెప్పేసి ఈ దేశంలో దీన స్థితిలో ఉండే కుటుంబాలు ఉండవు. రాజకీయ నాయకులు కావాల్సింది డబ్బున్నవాడు కావాలి, వాడు చందాలు ఇచ్చేవాడు కావాలి, పేదవాడు భేదవాడు అలాగే ఉండిపోవాలి, అలాగే చావాలి, వాళ్ళ బ్రతుకులు మారు. జై భీమ్, జై హింద్.